మీరానే ముకుందని కృష్ణకు చెప్పిన పరిమళ, సాక్ష్యాలతో అందరి ముందు నిరూపించిన కృష్ణ. ఇంతకు ఏం జరిగింది అసలు? మీరానే ముకుందని పరిమళకి ఎలా తెలుసు? మరి సాక్ష్యాలతో కృష్ణ నిరూపిస్తే ముకుంద గురించి తెలుసుకుని ఇంట్లో వాళ్ళంతా ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కనుక ఇంకా మీరా ప్రవర్తనలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. కృష్ణ మురారికి దగ్గరగా ఉండడం అంతా కూడా గమనిస్తూ ఉంటుంది కృష్ణ. ఏంటి ఈ మీరా చాలా దగ్గరగా ఉంటుంది ఏసీపీ సార్కి, అయినా ముకుంద ఫ్రెండ్ అయితే మాత్రం ఏసీపీ సార్తో ఇంత క్లోజ్గా ఉండాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే హోలీలో హోలీ రా రంగులు రాసేటప్పుడు ముకుంద మురారి చెంపలు పట్టుకుని రాయడం అదంతా కూడా గమనిస్తుంది కృష్ణ. ఇదంతా గమనించిన కృష్ణకు చాలా అనుమానమే కలుగుతుంది. ఇంకా పరిమళ తన డ్యూటీ మొత్తం చేసుకుంటూ ఉండగా అంతకుముందే మురారి చెప్పింది జ్ఞాపకం చేసుకుంటుంది. మురారి రిపోర్ట్స్ కావాలని అడిగాడు కదా మొన్న వాడు ఇక్కడికి వచ్చినప్పుడు, ఆ రిపోర్ట్స్ ఎక్కడున్నాయో వెంటనే సన్ రైజ్ హాస్పిటల్కి ఫోన్ చేసి రిపోర్ట్స్ అన్నీ తీసుకోవాలి అని చెప్పి ఇంకా సన్ రైజ్ హాస్పిటల్కి ఫోన్ చేస్తుంది. రిపోర్ట్స్ అన్నీ మీకు ఆ రోజే మేము పంపించేసాం మేడం అని చెప్పాను, కానీ అవునా, నేను ఇక్కడ బాయ్తో చెప్పి రిపోర్ట్స్ ఎక్కడున్నాయో ఏంటో తీయిస్తాను అని చెప్పి ఇంకా పరిమళ అయితే అక్కడున్న బాయ్కి ఫోన్ పిలిపించి మురారి రిపోర్ట్స్ ఉంటాయి చూడు అని చెప్పాను, కానీ సరే అని ఇంకా రిపోర్ట్స్ అన్నీ కూడా చూస్తుంది. ఇంకా అన్ని రిపోర్ట్స్ చూస్తూ ఉండగా మురారి రిపోర్ట్స్ కోసం వచ్చినప్పుడు చెప్పిన మాటలైతే జ్ఞాపకం వస్తాయి పరిమళకి. అవును, మురారికి కూడా ఇలాగే యాక్సిడెంట్ జరిగి ఫేస్ మార్చుకున్నాడు కదా, మొన్న వాడు వచ్చినప్పుడు ఇంట్లోకి మీరా అనే అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి ప్రవర్తన అచ్చం ముకుందలాగా అనిపిస్తుంది, కానీ తను ఇంట్లోకి రావడం వల్ల కొన్ని పరిస్థితులు చక్కబడ్డాయి, లేదంటే ఇంట్లో గొడవల కింద ఉండేవి అని చెప్పి చెప్పాడు కదా. ఆ అమ్మాయి గురి ఆ అమ్మాయి కూడా ఇలాగే సర్జరీ చేయించుకుని ఉండొచ్చేమో, మురారి కోసమే అంత తాపత్రయపడింది. మురారి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మరీ మురారిని తన జీవితాంతం కలిసి ఉండాలని అనుకున్నది ఇలాగే మారి వచ్చిందేమో, ఎందుకైనా మంచిది వాడు చెప్పినట్టుగా ఒక్కసారి ఆలోచిందామని ఇంకా తనకు తెలిసిన సర్జరీలందరి సర్జరీలు చేసే అందరు డాక్టర్లకి కూడా ఫోటోను పంపించి అందరినీ కూడా అడుగుతూ ఉంటుంది. మేము చేయలేదు మేము చేయలేదు అని చెప్తూ ఉంటారు. చివరగా ఒకరు మాత్రం హా నేనే చేశాను అని చెప్పాను, కానీ పూర్తి డీటెయిల్స్ నాకు పంపించండి అని చెప్పనేసరికి సరే అని ఆ డాక్టర్ మొత్తం పూర్తి డీటెయిల్స్ పరిమళకు పంపిస్తారు. పరిమళ అవన్నీ కూడా చెక్ చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఫేస్ కావాలనే నార్మల్గా ఉన్న ఫేస్నే సర్జరీ చేయించి మరీ మార్చుకుందని, ముందు ఫోటో తర్వాత ఫోటో అన్నీ కూడా డీటెయిల్స్గా అన్నీ కూడా మ్యాచ్ అయ్యేసరికి అయితే ము మురారి చెప్పింది నిజమే, మీరానే ముకుందలా ఇంట్లోకి వచ్చిందేమో అని వాడు అనుమానించినట్టే అందుకనే అన్ని అలవాట్లు అన్నీ కూడా ముకుందకు మ్యాచ్ అవుతున్నాయి. ఈ విషయం అర్జెంటుగా కృష్ణకు చెప్పాలి అని చెప్పి వెంటనే పరిమళ అయితే కృష్ణకు ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం అని చెప్పాను కానీ నీతో అర్జెంటుగా మాట్లాడాలి కృష్ణ అని చెప్పనేసరికి సరే మేడం వస్తున్నానంటూ ఇంకా కృష్ణ అయితే బయటికి వెళ్తుంది. చెప్పండి మేడం అర్జెంటుగా మాట్లాడాలన్నారు అని చెప్పనేసరికి అది కృష్ణ నీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదనగానే చెప్పండి మేడం పర్వాలేదు అని చెప్పనేసరికి మొన్న మురారి రిపోర్ట్స్ కోసం వచ్చినప్పుడు మీ ఇంట్లో మీరా అనే అమ్మాయి ఉందంట కదా, తను అచ్చు ముకుందలానే ఉందా అనిపిస్తుందంట కదా, తన అలవాట్లు తన ప్రవర్తన అన్నీ కూడాను అని చెప్పాను. కానీ అవును మేడం నిజమే, ముకుందలాగా అనిపిస్తుంది, అందుకే కదా ఆదర్శ్ తనకి ముకుంద అని పేరు పెట్టాడు అని చెప్పాను. కానీ ముకుందని పేరు పెట్టడం కాదు కృష్ణ, తను నిజంగానే ముకుంద అని చెప్పనేసరికి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. ఏంటి మేడం ఏంటి మీరు అనేది, తనకు ముకుందేంటి అని, తను మీరా కదా అని చెప్పాను. కానీ కాదు, తను నిజంగా ముకుంద, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మరీ మీ ఇంట్లో అడుగుపెట్టింది, ఇదంతా మురారి కోసమేనేమోనని నాకు కనిపిస్తుందని చెప్పాను. కానీ ఏంటి మేడం ఏంటి మీరు షాకుల మీద షాకులు ఇస్తున్నారు, ఇలా జరుగుతుందా అని చెప్పాను. కానీ లేదు కృష్ణ, నా దగ్గర పక్కా రిపోర్ట్స్ ఉన్నాయి, కావాలంటే రిపోర్ట్స్ చూడు అంటూ ఇంకా కృష్ణ చేతిలో రిపోర్ట్స్ పెట్టేసరికి కృష్ణదంతా కూడా చూస్తుంది. ఒక్కసారిగా కృష్ణ కూడా షాక్ అవుతుంది. సరే మేడం నేను ఇంటికి వెళ్ళి ఇదే విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్తాను అనగానే సరే నువ్వు వెళ్ళు, నేను రిపోర్ట్స్ తీసుకుని నేను వస్తానని చెప్పనేసరికి ఇంకా కృష్ణ అయితే ఇంట్లోకి వెళ్తుంది. ఇంకా అందరూ హాల్లో కూర్చుని ఉండగా ముకుంద ముకుంద అని పిలిచేసరికి ముకుంద అయితే వస్తుంది. ఏంటి ముకుంద, నువ్వు మొహం మార్చుకుని వచ్చి మళ్ళీ నీ పేరు నువ్వే బాగా పెట్టించుకున్నావు, చాలా తెలివిగా ఇంట్లో అడుగు పెట్టావు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అని చెప్పాను. కానీ అవునత్తయ్య, ఈ ముకుంద రూపంలో ఉన్న మీరా అని అనుకుంటున్నాం కదా, మీరా కాదు తనే ముకుంద. కావాలని ఏసీపీ సార్ ఎలా అయితే సర్జరీ చేయించుకుని మొహం మార్చుకున్నారో అలాగే తను ఇంట్లో అడుగు పెట్టడం కోసం ఏసీపీ సార్ని నన్ను విడదీయడం కోసం మీరాగా పేరుతో పాటు ఫేస్ కూడా మార్చుకుని ఇంట్లో అడుగు పెట్టిందని చెప్పనేసరికి అప్పటి వరకు సైలెంట్గా కూర్చున్న ఆదర్శ్ ఒక్కసారిగా ఏంటి కృష్ణ ఏంటి నువ్వనేది, తను మీరా ఏంటి, అయినా తన పేరు ముకుందని నేనే కదా పెట్టాను, తను నిజంగా ముకుంద మీరా ఇద్దరు అంతే, ముకుంద చనిపోయింది కదా అసలు ముకుంద అని చెప్పాను కానీ మీరు అలా భ్రమపడుతున్నారు అని చెప్పనేసరికి సరే కృష్ణ నిరూపించు, ఎలా నిరూపిస్తావో నిరూపించు, నిజంగా తనై ముకుంద అయితే ఆ రోజు తను నా నేనంటే ఇష్టం లేదంటే నేను దూరంగా వెళ్ళిపోయాను కదా, ఈ రోజు తనే ముకుందాన్ని నువ్వు నిరూపిస్తే తనకిష్టమున్నా లేకపోయినా తనతోటే నేను కాపురం చేస్తాను అంటూ ఇంకా ఆదర్శ్ అయితే చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు నాన్న అని చెప్పాను కానీ అవునమ్మా తను ముకుంద కాదు, ముకుంద చనిపోయిందని నేను చెప్తుంటే తనే ముకుంద అని అంటదేంటి, అందుకనే నిరూపించమంటున్నాను అని చెప్పనేసరికి వెంటనే పరిమళకైతే ఫోన్ చేస్తుంది కృష్ణ. పరిమళ రిపోర్ట్స్తో పాటు వస్తుంది. ఇంకా రిపోర్ట్స్ అందరికీ ఇచ్చేసరికి ఇంకా ముకుందకైతే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నా విషయం అందరికీ తెలిసిపోయి ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా అందరూ రిపోర్ట్స్ చూసి, ఏంటి ముకుంద ఏంటిదంతా, నువ్వింత మోసం చేస్తావని అనుకోలేదు, ముకుందవు చచ్చిపోకుండానే చచ్చిపోయినట్టు నాటకమాడి మళ్ళీ ఫేస్ అది మార్పించుకుని మీరాగా మళ్ళీ మురారిని జైల్లో పెట్టించి ఎందుకు ఇదంతా ఎందుకు ఇదంతా చేశావు, అసలు మా ఇంట్లో అడుగు పెట్టవలసిన అవసరం ఏముంది, ఇంతకు ముందు ముకుందగా ఇంట్లోనే ఉన్నావు కదా అని చెప్పాను కానీ ముకుందగా ఉన్నాను అంతేగాని ముకుందన్ కాదు కదా. ముకుంద అయితే ప్రేమను దక్కించుకుంటుంది, కానీ నా ప్రేమను నేను దక్కించుకోలేదు. నా ప్రేమను దక్కించుకోవడం కోసమే చనిపోదామనుకున్న నేనే నా మొహాన్ని చంపేసి వేరొక రూపంలో మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టాను, నా మురారి మనసులో ప్రేమను దక్కించుకోవడం కోసం అని చెప్పనేసరికి భవానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? పెళ్ళైన మగవాడిని నువ్వు కోరుకోవడం ఏంటి, అప్పుడు కృష్ణ పరిస్థితి ఏంటి అని చెప్పాను కానీ పెళ్ళైన మగవాడిని నేను కోరుకోలేదు అత్తయ్య, నేను కోరుకున్న వాడికే పెళ్లి జరిగింది, అందుకనే మురారి నాకు కావాలి, మురారిని నేను దక్కించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి ఇంకా మే ముకుంద చెప్పేసరికి కృష్ణకు చాలా కోపం వచ్చి ముకుంద చెంప చిల్లుమనిపిస్తుంది. కృష్ణ అని చెప్పాను కానీ ఆవేశం వద్దు కృష్ణ అని చెప్పనేసరికి, ఆవేశం ఏంటి పెద్దత్తయ్య, ఇలా మాట్లాడుతుంటే ఇంకా మీరు చూస్తూ ఊరుకుంటారేంటి, ఈ కృష్ణని ఈ ముక్ సారీ ఈ ముకుందని ఏం చేయాలో మీరే ఆలోచించండి పెద్దత్తయ్య అంటూ ఇంకా కృష్ణ అనేసరికి ఇంక ఇంట్లో వాళ్ళంతా కూడా ఆలోచిస్తారు. మరి ఆదర్శ చెప్పినట్టుగానే తనే ముకుంద అని కృష్ణ నిరూపిస్తే తనతో కాపురం చేస్తానన్నాడు కదా, మరి దానికి ముకుంద ఒప్పుకుంటుందా? మరి భవానీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.